వెల్కమ్ టు ఎస్ సిక్స్ న్యూస్ సమగ్ర సమాచార వారధి మోండా మార్కెట్ అధ్యక్షుడిగా తలసాని శంకర్ యాదవ్ వర్తకులు కార్మికుల సమస్యలు పరిష్కారం కోసం ఎంతో కృషి చేశారని శంకర్ యాదవ్ సోదరుడు మాజీ మంత్రి సనత్నగర్ ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ తెలిపారు బుధవారం మోండా మార్కెట్ జనరల్ సెక్రటరీ మధు ఆధ్వర్యంలో శంకర్ యాదవ్ జ్ఞాపకార్థం అన్నదానం కార్యక్రమం నిర్వహించారు ఈ కార్యక్రమంలో పాల్గొన్న శ్రీనివాస్ యాదవ్ పలువురు నాయకులు వ్యాపారులు శంకర్ యాదవ్ చిత్రపటం వద్ద నివాళులు మార్కెట్ లోని వర్తకులు కాని కార్మికులు కాని ఏ సమస్య వచ్చినా శంకర్ యాదవ్ అండగా నిలిచే గుర్తు చేసుకున్నారు శంకర్ యాదవ్ మృతి తమకు తీరని లోటని పేర్కొన్నారు కార్యక్రమంలో శంకర్ యాదవ్ సోదరులు తలసాని నర్సింగ్ యాదవ్ మహేష్ యాదవ్ ధర్మేందర్ యాదవ్ స్కైలాబ్ యాదవ్ కుమారుడు శివలాల్ యాదవ్ మోండా మార్కెట్ జనరల్ సెక్రటరీ మధు నాయకులు ఆకుల హరికృష్ణ నాగులు రాములు అత్తిలి శ్రీనివాస్ గౌడ్ శ్రీహరి శ్రీనివాస్ గౌడ్ కిషోర్ కుమార్ లక్ష్మీపతి శేఖర్ జయరాజ్ మహేష్ మహేష్ యాదవ్ తదితరులు పాల్గొన్నారు Karena आले ना पाले कहना आले ना ये ले ये ले चलो ये चल नहीं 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 ये सोएगा रे रे से रे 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 न न न लेडीज करा नोमा करा ओमा लेडीज मदन जितेंद्र गणेश अरे गणेश दाम लेडीज करा लेडीज करा यो जो बा रुम मगर रेड मोमेंट रेड सुरेश हेलो बायसिक ड्रम ले लेते हैं हम मोबाइल फ्रॉम